రైతుల అవసరాలకు అనుగుణంగా పరిశోధనలు చేస్తూ నికర ఆదాయం పెంచేలా వ్యూహాత్మక చర్యలకు కేంద్రప్రభుత్వం శ్రీకారం చుడుతుందని సిటిఆర్ఐ డైరెక్టర్ డాక్టర్ ఎం శేషుమాధవ్ వెల్లడించారు.
రాజమండ్రి సిటిఆర్ఐలో డైరెక్టర్ డాక్టర్ ఎం శేషుమాధవ్ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. భారత పరిశోధనా మండలి ఆధ్వర్యంలో National Institute for Research on Agriculture Viksit Sankalpa Abhaya కార్యక్రమం ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఈ నెల 12 వరకు జరుగుతుందన్నారు. గత నెల 29 నుంచి ఇప్పటి వరకు 29 మంది శాస్త్రవేత్తలను ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో 16 కృషి విజ్ఞాన కేంద్రాలతో కలిసి 23 జట్లుగా రైతులతో మమేకమై చర్చలు జరిపామని వివరించారు. గత 8 రోజుల్లో శాస్త్రవేత్తలు 228 గ్రామాలను సందర్శించి 47,000 మంది రైతులతో వికసిత్ కృషిని తెలియజేయడం జరిగిందన్నారు. ప్రిన్సిపల్ సైంటిస్ట్ why Subbaiah మాట్లాడారు. వికసిత్ కృషి కార్యక్రమాల లక్ష్యాలను వివరించారు. వ్యవసాయ యాంత్రీకరణ, పంట మార్పిడి, సస్యరక్షణ, తక్కువ ఖర్చుతో ఉత్పాదకత పెంచేలా సూచనలు, సలహాలు రైతులకు అందించామన్నారు.
పసుపు పంటలో కూడా కొత్త రకాలు మేలైన రకాలు ఉన్నప్పటికీ పసుపులో పండిన తర్వాత ఉడికిపెట్టడము, డ్రై చేయడము, పాలిష్ చేయడం అన్నది శాస్త్రీయంగా జరగట్లేదు. దాన్ని శాస్త్రీయంగా చేసినప్పుడు మనకి కుర్కుమిన్ పర్సంటేజ్ అన్నది నిలకడగా ఉంటుంది. దానికోసం అని చెప్పి రీసెర్చ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు దాన్ని ఎఫ్పిఓ ఫార్మర్స్కి కూడా మేము దాన్ని ట్రైనింగ్ పోస్ట్ హార్వెస్ట్లో చేస్తున్నాం. అలాగే అశ్వగంధ కల్టివేషను మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఓన్లీ కర్నూలులో అలాగే నంద్యాలలో ఉంది, చాలా తక్కువ ఉంది. దాన్ని ఏరియా ప్రమోషను వేరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేస్తున్నారు. కానీ మేము అశ్వగంధలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ యూజ్ చేసి న్యూట్రాసిటికల్స్ డెవలప్మెంట్ కానీ తర్వాత వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కానీ చేయడానికి దోహదం చేస్తున్నాము. అలాగే ఆముదంలో కూడా అంతే. ఆముదం ఆయిల్, ఆముదం యొక్క రకాలు అన్నీ కూడా Indian Institute of Oil Seed Research వాళ్ళు ఇస్తున్నారు. కానీ మేము ఇచ్చేది ఏంటంటే ఆముదంలో ఉన్న ఆయిల్ నుంచి ఏదైతే 2 ఆక్టనాలు, తర్వాత డిఫరెంట్ కంపౌండ్స్ తయారు చేసి వాటిని ఎలా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేయడము ఆ టెక్నాలజీ చేస్తున్నాం. కానీ పొగాకు, మాకున్న పంటల్లో పొగాకు మాత్రము మాకు ముందు నుంచి సిటిఆర్ ఉన్నప్పుడు ఉన్నది, ఎప్పుడూ ఉంది. సిటిఆర్లో మాత్రం కొత్త రకాలు తెచ్చాము. సిటిఆర్లో మేము FCJ 11 ఇచ్చాము. అలాగే FCR 15 రెండు కొత్త రకాలు, FCB రకాలు, అవి ఫ్లూక్యూడ్ వర్జీనియా రకాలు. అలాగే బర్లీలో మేము తెల్ల బర్లీలో మాత్రము YB22 అన్నది కొత్త రకం ఇచ్చాము. అది ఉన్న రకాల కన్నా చాలా బాగుంది. HDBRG బ్లాక్బెర్రీలో మా రీసెర్చ్ అంతగా లేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాం.